నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము గత కొన్ని వీడియోలుగా రకరకాలైన ప్రొఫెషన్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాం. వాటికి మనకి జ్యోతిష్యపరంగా ఏ ఏ భావాలు మనకి పరిశీలన చేయాలి, అలాగే ఏ ఏ గ్రహాలని మనం పరిశీలన చేయాలి, అలాగే వాటి కారకత్వాలు అనేవి ఎలా ఉంటాయి, మనకి నవగ్రహాల్లో వేటి కారకత్వం వల్ల మనం ఏ ప్రొఫెషన్ తీసుకుంటే బాగుంటుంది, అలాగే మన లగ్నము, పంచమము, భాగ్యము, అలాగే కేంద్ర కోణాల్లో ఉన్న గ్రహాలు, అలాగే వాటి బలాబలాలు, వీటిని బట్టి మనం ఏ వృత్తిని ఎంచుకున్నట్టయితే బాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. గత ఎనిమిది వీడియోలుగా రకరకాల ఇంజనీరింగు, డాక్టరు లాంటివన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాము. బిజినెస్ పరంగా, క్రీడలు, ఇలా అన్నీ కూడా అంశాలను తెలుసుకున్నాం. ఇంకొక ఐదారు లేదా ఒక ఏడెనిమిది అంశాలని మనం తెలుసుకున్నట్టయితే ఒక మ్యాక్సిమం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వృత్తుల్లో మనకి ఒక పది పదిహేను అంశాలు అనేవి మనం తెలుసుకోగలిగిన వాళ్ళం అవుతాం. కాబట్టి వాటి మీద మనం కొంత పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే బాగుంటుంది. ఎందుకంటే మొన్న ఒకళ్ళిద్దరు ఇలాగే ఫోన్ చేశారు, టెన్త్ అయిన తర్వాత ఎటు వెళ్తే బాగుంటుంది, ఇంటర్మీడియట్ తర్వాత, అలాగే కొంతమందికి ఉపనయనం అయిన తర్వాత వేద విద్యలోకి పంపించాలా, లేదు నార్మల్గానే మనం నేర్చుకునే కోర్సులు అవి నేర్చుకోవాలా అని చెప్పని కూడా సందేహాలు వస్తూ ఉంటాయి తల్లిదండ్రులకి. అది మంచిది, వారి ఇష్టాన్ని అలాగే కొంత జాతక భాగంగా కూడా మనం తెలుసుకుని అటు వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది. ఈ వీడియోలో మనము హోటల్ మేనేజ్మెంట్కి ఏ ఏ గ్రహాలు కారకత్వాలు వహిస్తాయి, అలాగే మనం ఏ ఏ భావాల్ని మనం పరిశీలించాలి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసినట్టయితే మనకి బిజినెస్ అనేటప్పటికీ ఒక రకంగా ఉంటుంది. ఇలాగే హోటల్ సొంతంగా పెట్టుకోవాలా, లేదా ఇప్పుడు బాగా పెరిగినాయి పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ అవి రావటంతో మనకి ఎంప్లాయ్మెంట్ కూడా వాటిల్లో పెరిగింది. చాలామంది కుక్ అంటే వంట చేసేవాళ్ళు కానివ్వండి, అలాగే మనకి అక్కడ చూడటానికి హౌస్ కీపింగ్కి ఉపయోగపడుతుంది, అలాగే మనకి రిసెప్షన్లో చేసేవాళ్ళు ఉంటారు. ఇలా రకరకాలైన వృత్తులు అనేవి ఏర్పడటం జరిగింది. బాగా చేస్తున్నారు హోటల్ మేనేజ్మెంట్ కూడా. ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి ఇది బాగా ఉంది. అలాగే బయట కంట్రీస్లో కూడా దీనికి బాగా ఆదరణ ఉంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఎవరెవరి ఇంట్రెస్టు, ఎవరెవరి దాన్ని బట్టి మనం వెళ్ళినట్టయితే, మనం పంపించినట్టయితే తల్లిదండ్రులు కానివ్వండి, అలాగే పిల్లలు కానివ్వండి, వారికి సమయం వృధా కాకుండా ఉంటుంది. సరే, కొంతమందికి వారి పూర్వజన్మ సుకృతం ప్రకారం కొంత అటు తిరగా ఇటు తిరగా ఇటు కాసేపు కొంతమంది సేల్స్లో ఉంటారు, కొంతమంది సాఫ్ట్వేర్లోకి వెళ్తారు, కొంతమంది టీచింగ్లోకి వెళ్తారు, సాఫ్ట్వేర్లోకి వస్తారు, ఇట్లా తిరుగుతూ ఉంటారు కొంతమంది. సరే, వారు వీరు ఎందుకులేండి, నా గురించి చెప్పినా కూడా నేను సేల్స్లో వెళ్ళాను, తర్వాత మళ్ళీ సాఫ్ట్వేర్ నేర్చుకున్నా, సో అది కూడా మనకి అనుకూలంగా లేదు అని చెప్పేసి మళ్ళీ సేల్స్లోకి రావటం జరిగింది. తర్వాత మళ్ళీ పిహెచ్డి చేసి టీచింగ్లోకి వెళ్ళటం జరిగింది. సో అది కూడా కాదు అని ఎంఏ ఆస్ట్రాలజీ నేర్చుకుని జ్యోతిష్యంలోకి రావటం జరిగింది. సో రకరకాలు కొంతమందికి ఉంటూ ఉంటాయి, ఇదే అందరికీ ఉంటుందని కాదండి. చాలా కొంతమందికి రేరుగా ఇలా ఉంటుంది, కొంతమంది అదే ప్రొఫెషన్లో చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ముందుగానే దాన్ని తెలుసుకుని అటు పంపించినట్టయితే వారికి మంచి జరుగుతుంది. మనం ముఖ్యంగా దీన్ని చూడాలి అంటే మనము చంద్రుడు శుక్రుడు ఎక్కువ కారకత్వం వహిస్తారు. ఈ చక్కగా అన్నీ కూడా మెయింటైన్ చేయటము, సుందరంగా పెట్టటము. మనం చూసినట్టయితే చూడండి, కొన్ని హోటల్స్కి వెళ్ళంగానే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా అసలు వెళ్ళంగానే అరే బాగుందిరా బాబు, పరుపు కానివ్వండి, ఎంట్రన్స్ కానివ్వండి, లోపల గదులు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా సుందరీకరణ చేసి పెడతారు. ఇలా ఉండాలి అంటే వారికి శుక్రుడు ఎంతైనా సరే బాగుండాలి. అంటే వాళ్ళు నీట్నెస్గా ఉంటారు ఎక్కువగా. అంటే మిగతా వాళ్ళు ఉండరా అండి, ఎడ్డిమడ్డిగా ఉంటారా అంటే కాదు, కాస్త అలా ఉంటుంది. శని అనుకోండి, శనిగ్రహం ప్రభావం చూపించినప్పుడు అలాగే ఉంటారు కొంతమంది. ఆ ఏముందిలే అనుకుంటారు, నిన్నటి వస్త్రాలు మొన్నటి వస్త్రాలు కూడా వాడుతూ ఉంటారు. సరే, ఈ జీన్స్ ప్యాంట్లు వచ్చిన తర్వాత అది ఒక వారం రోజులు వాడుతున్నారు, అది వేరే విషయం. కానీ బట్టలు కూడా అలా వేసుకుంటారు. ఏ రోజు దుస్తులు ఆ రోజు ధరించడం అనేది మంచిదండి. లక్ష్మీదేవి మన దగ్గర ఉండాలన్నా, మనకి అన్నింటా కూడా జయం కరగాలన్నా కూడా వస్త్రాలు చాలా ఇంపార్టెంట్. ఏ రోజు ఆ రోజు ధరించాలి. అలాగే మూన్ కూడా, చంద్రుడు కూడా మనకు చూస్తే ఆహ్లాదకరంగా ఉంటాం. ఈ హాస్పిటాలిటీకి సంబంధించినవన్నీ కూడా మనకి కారకత్వం అనేవి ఎక్కువగా వహిస్తూ ఉంటాయి. మనం ముందుగా అనుకున్నట్టుగా ఒక్క గ్రహము లేదా రెండు గ్రహాలే మనకి ఉంటాయి అని మనం చెప్పలేం. కాకపోతే వారి లగ్నం ఏమైంది, లగ్నాధిపతి ఎవరు, పంచమాధిపతి ఎవరు, అలాగే ద్వితీయ స్థానం వాక్కు స్థానం ఎవరు, ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకుంటూ కేంద్ర కోణ స్థానాల్లో గ్రహాలను చూసుకుంటూ మనం చెప్పవలసి ఉంటుంది. బేసికల్గా మాత్రమే మనం ఈ గ్రహాల వల్ల ఈ కారకత్వాలు ఉన్నాయి, ఈ భావాలు పరిశీలన చేయాలి అని మాత్రమే మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మనం చూసినట్టయితే సన్ లీడర్షిప్ క్వాలిటీ, ఒక ఏదైనా ఒక సంస్థని నడిపించాలి, అది హోటల్ కానివ్వండి, ఫ్యాక్టరీ కానివ్వండి, మరేదైనా కానివ్వండి, మనకి లీడర్షిప్ క్వాలిటీ ఉండాలి. మనం మాట్లాడగలగాలి, మన మాట వినగలగాలి మన కింద వాళ్ళు. లేకపోతే మనం ఏదో చెప్పేసి వెళ్ళిపోతాం, వాళ్ళు ఏ పాత్ర ఏ పని చేయకుండా ఎక్కడ పని అక్కడే ఉన్నట్టు ఉంటుంది. మళ్ళీ వచ్చి మనమే చేసుకోవాలి, లేదా మళ్ళీ అరిచి చెప్పాలి. సో దీన్ని బట్టి మనకి ఏమవుతుంది, టైం వేస్ట్ అవటం తప్పితే అక్కడ ఏమీ ఉండదు.
తర్వాత మనం చెప్పుకున్నట్టుగా బుధుడు మాటకారి. అంటే మనము చూస్తూ ఉంటాం, బుధుడు చాలా తెలివిగలవాడు, మెర్కురీ అంటారు ఇంగ్లీష్లో. కాబట్టి పాదరసంలాగా చొచ్చుకుపోతూ ఉంటాడు ఎక్కడ పడితే అక్కడికి. కాబట్టి బుధుడు కూడా ఇక్కడ కమ్యూనికేషన్కి కారకత్వం వహించాలి. కొంతమంది చూడండి చాలా ఆహ్లాదంగా నవ్వుతూ మాట్లాడతారు. రిసెప్షన్లోకి వెళ్ళంగానే చాలా మూడీగా ఉంటాం, అసహ్యంగా ఉంటాం, మనకేదో పొద్దున్నే ఇబ్బందిగా ఉండి మోషన్ కానట్టుగా మొహం పెడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉంటుందో రిసెప్షన్ బాగోదు. మన ఇంట్లో ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, మనకి ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, కానీ మనం రిసెప్షన్లో ఉన్నాం, నలుగురిని మనం ఇన్వైట్ చేసుకొని మన రూమ్లో ఇవ్వాలి. మన హోటల్ అయినా కానివ్వండి, లేదా ఒక యజమాని దగ్గర మనం పనిచేస్తున్నా సరే, ఫైవ్ స్టార్ త్రీ స్టార్ హోటల్స్లో పనిచేస్తూ ఉంటారు. సో వాళ్ళు అవన్నీ వదిలేసి చాలా హుందాగా ఆహ్లాదకరంగా ఉండి మనం వాళ్ళని పలకరించాలి. కాబట్టి బుధుడు ఎంతైనా దీనికి కారకత్వం వహిస్తాడు, కమ్యూనికేషన్ మాట్లాడటానికి. అలాగే నెగోషియేషన్స్ ఇక్కడ ఫిక్స్డ్గా అంటూ ఉండవు. కొన్ని స్టార్ హోటల్స్లో అయితే మనం కూడా బేరం ఆడము, కొన్ని వెళ్తూ ఉంటాం మనము చిన్న చిన్న towns, B towns, C towns వెళ్ళినాం. సి టౌన్స్లో ఎలాగో చిన్నవే ఉంటాయి. బీ టౌన్స్కి వెళ్ళినప్పుడు మనము ఉదాహరణకి బందరు, విజయవాడ, ఇట్లాంటి గుంటూరు ఇలాంటి ఊళ్ళకి వెళ్ళినప్పుడు, కరీంనగర్ కానీ వరంగల్ కానీ వెళ్ళినప్పుడు కొంచెం బేరం ఆడుతూ ఉంటాం. వాడు నాలుగు అంటాడు, మనం మూడు అంటాం, రెండు అంటాం, సహజం మన ఇండియన్స్కి అది, భారతీయులకి. కాబట్టి ఇట్లాంటివి నెగోషియేషన్స్ వాటికి కూడా బుధుడు కారకత్వం వహిస్తారు. కస్టమర్ మాట్లాడుతూ ఉంటాడు, తగ్గుతూ తగ్గించమంటాడు. కాబట్టి మనం ఎంతో సరదాగా వాళ్ళతో మాట్లాడి హుందాగా వాళ్ళు వెళ్లకుండా వాళ్ళు ఇక్కడే ఉంచేటట్టుగా కూడా చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కారకత్వం వహిస్తాయి. అలాగే మార్స్ కుజుడు, మనం ఇందాక అనుకున్నాం రవి అంతా కూడా ఆర్డరింగ్ ఇదిగా ఉంటుంది. మార్స్ మళ్ళీ కుజుడు కూడా ఏంటంటే తను పనిచేస్తూ ఇక్కడ పక్క వాళ్ళు మన కింద వాళ్ళకి కూడా ఎనర్జీ అనేది డ్రైవ్ చేస్తాడు. కాబట్టి కుజుడు కూడా ఇక్కడ కారకత్వం అనేది వహిస్తాడు. అలాగే గురువు గురువు మనం ఎప్పుడైనా ఎక్స్పాన్షన్స్ ఏమైనా చూసుకుంటూ ఉంటాం. కొంతమంది చూడండి అనేక ఊళ్ళల్లో అనేకమైన చోట్ల పెడుతూ ఉంటారు. రిసార్ట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, అది ఫుడ్ హోటల్స్ కానివ్వండి, లేదంటే స్టేయింగ్, బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఉంటాయి కొంత కొన్ని హోటల్స్. సో ఇలాంటివి ఏదైనా సరే ఎక్స్పాన్షన్ చేయాలన్నా తెలివిగా ఎలా చేయాలి ఏంటి అనే దానికి మనం చూడాలన్నా కూడా గురువు ఎంతైనా సరే మనకి ఇక్కడ కారకత్వం వహిస్తాడు. అలాగే శని కూడా డిసిప్లినరీ అనేది ఉండాలి. కొన్ని కొన్ని హోటల్స్లో మనం చూస్తూ ఉంటాం, కొన్ని అసభ్యకరమైన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే మద్యం తాగటం, జూదము, అమ్మాయిలు ఇవన్నీ కూడా తీసుకొస్తూ ఉంటారు. ఒకసారి మొన్న మధ్య బందరు వెళ్ళినప్పుడు ఇలాంటి అనుభవమే అయింది మాకు హోటల్లో. సో అలా అసభ్యకరమైనవి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి కస్టమర్స్. అలాగే ఆర్గనైజేషన్స్ కూడా వీటిని ఎంకరేజ్ చేయకూడదు. దానివల్ల మన క్రెడిబిలిటీ అనేది పాడైపోతుంది. చాలా డిసిప్లైన్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ కావాలి వారికి. శని కూడా ఉండాలి. ఏ వృత్తిలో అయినా సరే మనం పైకి ఎదగాలి అంటే శని కారకత్వం వహించాలి. కాబట్టే వాళ్ళు ఎంతైనా సరే వాళ్ళు చక్కగా పైకి వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. మనము వీటితో పాటు మళ్ళీ మనం చూడాలి అంటే గ్రహాలు చూసుకున్నాం, అలాగే భావాలు. భావాలు వచ్చేటప్పటికి మనకి సిక్స్త్ లార్డ్ ఎలా ఉన్నారు, ఈ హాస్పిటాలిటీకి ఇది ఎంతైనా సరే ఉపయోగపడుతుంది. అంటే మనం చూస్తాం, కన్యారాశిని చూసినప్పుడు చూడండి, మనకి ఇక్కడ నర్సుల్ని వీటిల్ని వీళ్ళని కూడా అక్కడ మనకి చెబుతారు. కాబట్టి కన్యా రాశి ఎలా ఉంది, సిక్స్త్ లార్డ్ ఎలా ఉన్నారు, ఆయన ఎక్కడ ఉన్నారు, న్యాచురల్గా కన్యారాశిని చూడాలి మేషం నుంచి. అలాగే ఎవరి లగ్నాత్తు వాళ్ళకి సిక్స్త్ లార్డ్ని కూడా మనము చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. వారి వారి బర్త్ చార్ట్ని బట్టి, ఆ ప్లానెట్ పొజిషన్ బట్టి సిక్స్త్ లార్డ్ ఎక్కడ ఉన్నారు, అలాగే సిక్స్త్ లార్డ్ ఎవరు, అలాగే న్యాచురల్గా బుధుడు ఎక్కడ ఉన్నాడు. సో ఇవన్నీ కూడా చూసుకుంటూ మనము గ్రహాలు, భావాలు, ఎవరి వ్యక్తిగత రాశి చక్రాన్ని మనం పరీక్ష చేసుకుని దాన్ని బట్టి మనం నిర్ధారించుకోవచ్చు. కాబట్టి హోటల్ మేనేజ్మెంట్లోకి వెళ్ళే వాళ్ళకు కూడా ఇది చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే బీబీఎం కానివ్వండి, ఈ హోటల్ మేనేజ్మెంట్ కానివ్వండి, చాలా ఎక్కువ మంది చేస్తున్నారు. బిజినెస్ చేసేవాళ్ళు ఎక్కువగా రెగ్యులర్ కోర్సులు కాకుండా బీకామ్ అని, బీఏలని, బీఎస్సీలని లేదా ఇంజనీరింగ్, మెడికల్ అని కాకుండా కొత్త కొత్త వాటికి వెళ్తున్నారు. కాబట్టి ఎక్కడ మనకి ఉపాధి అవకాశాలు ఉన్నాయి అనే దాన్ని మనం అన్వేషించుకుంటూ పిల్లాన్ని కూడా కూర్చోబెట్టుకుని, పిల్ల అమ్మాయిని కూడా కూర్చోబెట్టుకుని, అమ్మాయి అబ్బాయి ఎవరైనా సరే, సో మనకి ఇప్పుడు ఇవాళ రేపు ఎవరైనా ఒకటే, ఆడవాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టేయటం, మగవాళ్ళని చదివించేదో చేయటానికని లేదు. కాబట్టి మనల్ని ఎవరు చూస్తారో తెలియదు, మన అంత్యకాలంలో ఎలా ఉంటుందో తెలియదు. మీరు అన్నీ చేసి అన్నీ చేసి వాడిని అమెరికా, కెనడా పంపిస్తాడు, వాడు రాను కూడా రాడు, మీ కార్యక్రమాలు ఇక్కడ ఎవడో చేయాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మా దాంట్లోనే ఉన్నారు, అందరూ దాంట్లోనూ ఉంటారు చూసే వీడియోల్లో. కాబట్టి మనకి వాడిని ఏదో సాధించేసి ఏదో చేసి ఫోర్స్ఫుల్గా చేయటం కాకుండా వారికి ఏది ఇష్టమో ఆ రంగంలోకి పంపించినట్టయితే వారు కూడా కొంత దాని మీద కృషి చేస్తారు. ఎప్పుడు ఏది సాధించాలి, ఎలా ఉండాలి అనే దాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి కొంత మనము వాళ్ళ వాళ్ళ టీచర్లని మనం చెప్పుకున్నట్టుగా చదువుకున్నారు టెన్త్ వరకు, ఎటు వెళ్ళాలి ఏంటి అని వాళ్ళని అడగటం, తర్వాత పిల్లాన్ని కూర్చోబెట్టి పిల్లని కూర్చోబెట్టి మాట్లాడటం, మీ మీ కుటుంబాల్లోనే ఉంటారు, ఏ రంగంలో కొంతమంది టాప్ పొజిషన్స్లో ఉంటారు, ఎటు వెళ్తే బాగుంటుందని అడగటం, తర్వాత ఇలా జ్యోతిష్యపరమైన అంశాలని కూడా కనుక్కుని మీ ఇంటి జ్యోతిష్యుడిని కనుక్కుని ముందుకు వెళ్ళినట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా తదుపరి వీడియోలు అందుబాటులో ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.